సమస్తమైనటువంటి చింతలలో నుండి విడిపించేది మన ప్రభువే. తల్లి తండ్రి లేనటువంటి ఒక కుటుంబము ఉంది. ఇద్దరు సహోదరులు, ఒక సహోదరుడు, మార్తా, మరియా, లాజరు. వీరికి తల్లి తండ్రి లేనట్టుగానే మనకి బైబిల్లో స్పష్టంగా కనబడుతోంది. వీరికి ప్రభువు ఆదరణ కలిగిస్తూ ఉన్నాడు. ప్రభువు ఎప్పుడు ఆ మార్గము గుండా వెళ్ళినా ఆయన మార్తా మరియా ఇంటికి వెళ్ళేటువంటి వాడు. చదువుకుందాము ఇదే అధ్యాయంలో నుండి. లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి. అంతట వారు ప్రయాణమై పోవచ్చు ఉండగా ఆయన ఒక గ్రామములో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్తా విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయము చేయుమని ఆమెతో చెప్పుము అనెను. మార్త చింతపడుతోంది. ఎందుకు చింతపడుతోంది? స్పష్టంగా రాయబడి ఉంది. మార్త అనేకమైనటువంటి విస్తారమైనటువంటి పనులను పెట్టుకొని ఉంది. విస్తారమైనటువంటి పనుల వల్ల ఆమె ఏమి కలిగి ఉంది అంటే చింత కలిగి ఉంది. దేవుని బిడ్డలారా, విస్తారమైన పనుల వలన చింత కలుగుతుందని ఈ మాట వలన మనకు తెలుస్తోంది. అయితే లోకంలో ఈ విషయాన్ని బట్టి మనం చూసినప్పుడు మనం కూడా ఎన్నో విస్తారమైనటువంటి పనులను పెట్టుకుంటూ ఉన్నాం. కొన్ని పనికొచ్చేవైతే కొన్ని పనికిరానివి, కొన్ని ఉపయోగపడేవైతే కొన్ని ఉపయోగము లేనివి. వీటి వలన ఏం కలుగుతుంది అంటే చింత కలుగుతుంది.
యవనస్తులు పార్టీలు అని చెప్పి మందు తాగుతూ, సిగరెట్లు తాగుతూ, జూదమాడుతూ వ్యర్థమైన పనులను పెట్టుకుంటున్నారు. ఇంకా కాలేజీకి వెళ్ళేటువంటి సహోదరులు సహోదరులు చిన్నపిల్లలు వెళ్ళి చక్కగా చదువుకొని వారి భవిష్యత్తుని కట్టుకోవడానికి బదులుగా అక్కడ ప్రేమ అనేటువంటి ఒక వ్యర్థమైన దానిని, లవ్ చేస్తున్నాను, ప్రేమిస్తున్నాను అనేటువంటి ఒక వ్యర్థమైన పనిని వారు పెట్టుకున్నట వలన వారికి చింత కలుగుతుంది కదా. కొన్ని రోజులు ప్రేమిస్తారు, తర్వాత హ్యాండ్ ఇస్తారు. దాన్ని మర్చిపోలేక, అలాగని దాన్ని పొందుకోలేక చింత కలుగుతుంది. ఇలాగే ఎన్నో విషయాలు ఉన్నాయి, వ్యర్థమైనవి, ఉపయోగము లేనివి, పనికిరానివి ఎన్నో ఉన్నాయి. పనులు పెట్టుకోవద్దా అంటే పనులు పెట్టుకోవాలి, పనులు చెయ్యాలి. పనులు చేస్తేనే పైకొస్తాం, పనులు ఉంటేనే పైకొస్తాం, పనులు చేస్తూ ఉంటేనే పూట గడుస్తుంది, పనులు చేస్తూ ఉంటేనే జీవితం బాగుంటుంది. పనులు ఉండాలి, కానీ విస్తారమైనటువంటి పనులు పెట్టుకోకూడదు. అందులో కూడా వ్యర్థమైన పనులు పెట్టుకోకూడదు. ఈ మార్త అనేకమైన విస్తారమైన పనులు పెట్టుకొని యేసయ్య దగ్గరికి వచ్చి మరియమ్మను యేసయ్యని చూస్తూ, ప్రభువా యేసయ్యా, నేను ఎన్నో పనులు చేస్తున్నా, నేను ఒంటరిగా పని చేయడానికి నా సహోదరి నన్ను వదిలిపెట్టి వచ్చి నీ దగ్గర కూర్చుంది. నేను ఇన్ని పనులు చేస్తున్నా కదా ప్రభువా, ఇన్ని పనులు చేస్తుంటే నీకు చింత లేదా? ఇదిగో నా సహోదరిని పంపించు, నాకు సహాయం చేయమని చెప్పు ప్రభువా అని మార్త యేసునే అడుగుతూ ఉంది. ఇప్పుడు మా మార్త పెట్టుకున్నటువంటి పనులను చూశాట యేసయ్యకు చింత కావాలట, యేసయ్య కూడా చింతపడాలంట. చూడండి, తను చింతపడేది కాకుండా యేసయ్యను కూడా చింతపడమని ఆమె చెప్తా ఉంది. యేసయ్య చింతలు తీర్చడానికి వచ్చాడు కానీ చింతపడడానికి రాలేదు. యేసయ్య తనకున్న చింతలను మనుషుల మీద వేయడానికి రాలేదు. మనుషుల మీద ఉన్న చింతల యావత్తులను కూడా తీసివేయడానికి వచ్చాడు. మరి తీసివేసేవాడైతే మార్త ఎందుకు చింతపడుతుంది? మార్తే తనంతట తాను విస్తారమైన పనులు పెట్టుకుంది. దేవునికి స్తోత్రము.
మరి అప్పుడు ప్రభు ఏం మాట్లాడాడు? ప్రభు ఏం మాట్లాడాడు చూద్దాము. ఇదే అధ్యాయం నలభై ఒకటవ వచనంలో నుండి. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారణ కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. దేవునికి స్తోత్రం. ఎంత మంచి మాట చూడండి. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరుచుకున్నది. మరి మరియ ఉత్తమమైన దాన్ని, మేలైన దానిని, శ్రేష్టమైన దానిని ఏర్పరచుకున్నది గనుక ప్రభు అట అది ఆమె యొద్ద నుండి తీసివేయడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలా ప్రభు ఆమె యొద్ద నుండి తీసివేయకుండా ఉండేటువంటి ఉత్తమమైనది ఏమిటి? మరియా ఆయన పాదముల యొద్ద కూర్చొని ఆయన మేలైన శ్రేష్టమైన మంచి మాటలు, జీవము కలిగిన మాటలు వింటూ ఉంది. ఆయన పాదాలను ఆశ్రయించింది. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఆయన పాదాలనే గాని నీవు ఆశ్రయిస్తే, ఆయన పాదాలనే గాని నీవు అనుసరిస్తే, ఆయన పాదాలనే గాని నువ్వు గట్టిగా పట్టుకుంటే నీ చింతలన్నీ ప్రభు తొలగించేస్తాడు. నీ చింతల నుండి దేవుడు నీకు విడుదలిస్తాడు. నీ చింతలన్నీ ఆయన కొట్టేస్తాడు. కాబట్టి విస్తారమైన పనులు కాదు నువ్వు పెట్టుకోవాల్సింది. నువ్వు పెట్టుకోవాల్సింది ఏమిటంటే యేసయ్య పాదాల చెంత ఆయన మాటలు వినే పని పెట్టుకోవాలి. ఉత్తమమైనది ఒక్కటే, అవసరమైనది ఒక్కటే. మార్తా మార్తా, నువ్వు అనేకమైన పనులను గూర్చి చింతించుచున్నావు. దేవుని బిడ్డలారా, మీ చింతలన్నీ తొలగాలంటే ప్రభు అయిన యేసయ్య పాదాలు మాత్రమే పట్టుకోవాలి. ఆయన పాదాలు పట్టుకుంటే మీ చింతలు తొలగిపోతాయి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, నీ పాదాల చెంత కూర్చునే భాగ్యం మాకు దయచేయండి నాయన. నీ పాదాల చెంత నీ వాక్యాన్ని వినే భాగ్యం దయచేయండి తండ్రి. అవునయ్యా, మార్త అనేకమైన విస్తారమైన పనులు పెట్టుకొని తాను తొందరపడుచు తన సహోదరిని కూడా తొందర పెట్టాలని చూస్తూ, అలాగే యేసయ్యను కూడా తన చింతలో పాలివాణ్ణి చేయాలని చూస్తుంది. తండ్రి, నీవైతే నీలో ఉన్న నెమ్మదిని, నీలో ఉన్న సమాధానాన్ని నీ పాదాలు పట్టుకొని నిన్ను ఆశ్రయించి నీ మాటలు వింటున్న వారికి ప్రభువా వినిపింపజేస్తూ ఉన్నందుకు మీకు వందనాలు. వారిలో ఉన్న భారమంతా తొలగించుచు ఉన్నందుకు మీకు స్తోత్రాలు.
అవునయ్యా, ఈ లోకంలో ఉత్తమమైనది, మేలైనది, శ్రేష్టమైనది ఏమైనా ఉన్నది అంటే అది కేవలము నీ పాదాలే తండ్రి. నీ పాదాల చెంత కూర్చొని నేర్చుకునేటట్లుగా మాకు మంచి మనస్సునిచ్చి తండ్రి, ఈ వాక్యం విన్న బిడ్డని, ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డని దీవించి ఆశీర్వదించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మీ చింతలన్నీ తీర్చి మీకు సమాధానము కలుగజేయునుగాక. ఆమేన్.